బీజేపీయా, బీఆర్ఎస్, కాంగ్రెస్, ఏ పార్టీ గెలవబోతుంది భువనగిరి పార్లమెంట్ లో?
బీజేపీ వస్తుంది.
క్యాండిడేట్ పరంగా చూసి కూడా బీజేపీకి వేస్తున్నారు.
ఎక్కువ కాంగ్రెస్ కే ఉంది.
ఇదే మనం మోడీ గెలుస్తాడంట.
చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలుస్తారు.
అట్లా బీజేపీ వస్తుంది మేడం.
అసలు కాంగ్రెస్ గెలవాల గెలవాలి కానీ అక్కడ బీజేపీ పాత క్యాండిడేట్ ఉన్నాడు ఎంపీగా, తగ్గపరే ఉంటాడు.
ఇప్పుడైతే చెయ్యే వస్తుంది మేడం ఇక్కడ.
బీజేపీ ఉంది మేడం.
మేము కాంగ్రెస్ అభిమానం, కాంగ్రెస్ పోటేస్తున్నాం.
మోడీ పేరు మీద విజయం. తెలంగాణ మాత్రం కాంగ్రెస్, సెంట్రల్ లో మాత్రం బీజేపీ ఉంటుంది.
మంచిగా పనులు చేస్తే కేశవ గెలుసు.
ఎందుకు కాంగ్రెస్ కాదు?
అయ్యో పదిహేళ్ళు మనకు కేసీఆర్ చేసిండు. పదిహేళ్ళ నుంచి మనకి ఏ రోజు కూడా ఇంత కరువు రాలేదు.
బీఆర్ఎస్ బీజేపీ మధ్యలో ఉంటుంది, కాంగ్రెస్ లేదా ఇక్కడ?
చాలా కష్టం ఇప్పుడు, ఎందుకంటే తెలుసా ఇప్పుడు ఎందుకు వాటర్ లేదు, కరెంట్ కూడా ఇస్తలేడు సరిపోను.
నమస్తే, welcome to aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఈరోజు మనం భువనగిరి పార్లమెంటు పరిధిలో ఉన్నాం. సో ఈసారి భువనగిరి పార్లమెంటు నుంచి బీజేపీ తరపున బూర నర్సయ్య గౌడ్ గారు పోటీ చేస్తున్నారు. ఆయన గతంలో ఇక్కడ ఎంపీగా పనిచేసిన అనుభవం కూడా ఉంది. ఇక కాంగ్రెస్ నుంచి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. అలాగే బీఆర్ఎస్ నుంచి క్యామ మల్లేశం గారు పోటీ చేస్తున్నారు. ముగ్గురిలో ప్రజలు ఎటువైపు ఉన్నారు, ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు, ఈ రోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Let's go. నమస్తే అండి, మీ పేరు?
చెప్పండి. కరుణాకర్.
కరుణాకర్ గారు, సార్ ఎలా ఉంటుంది సార్, బీజేపీయా, బీఆర్ఎస్ఆ, కాంగ్రెస్, ఏ పార్టీ గెలవబోతుంది భువనగిరి పార్లమెంట్లో?
భువనగిరి పార్లమెంట్లో బీజేపీ వస్తుంది.
అంతేనా? ఓకే, ఎందుకు కాంగ్రెస్ కాదు, ఎందుకు బీఆర్ఎస్ కాదు?
కాంగ్రెస్ పాలనలో మనకు ఈ తెలంగాణలో వచ్చిన నాలుగు నెలలే ఏర్పడ్డది. జనాలు కోరుకునేది మొత్తం ఇప్పుడు కేసీఆర్నే కోరుకోరు. కాకపోతే కేసీఆర్ని వేసినా కూడా ఎమ్మెల్యే సీఎం కాలేడు కాబట్టి మనకు సెంటర్లో మోడీ గారు ఉంటారు.
Okay, so B R S vote bank అంతే సార్ బీజేపీకి పడుతుంది అంటారా?
Hundred percent.
Okay okay, ఎందుకు కాంగ్రెస్ కాదు?
అయ్యో పదిహేళ్ళు మనకు కేసీఆర్ చేసిండు. పదిహేళ్ళ నుంచి మనకి ఏ రోజు కూడా ఇంత కరువు రాలేదు. ఎందుకంటే వెనకట ఒక సామెత ఉండేది, మనకు ఒకళ్ళ పేరు మీద బోర్ వేసినా కూడా వాటర్ పడుతుంది అని చెప్పేసి అని. ఇప్పుడు కూడా ఒక సీఎం పదవికి తెలంగాణకు ఒక కరువు తెచ్చినట్టు ఒక జనాలు పాకపోయింది ఆల్రెడీ.
ఓకే, కరువు అంటే ఏం జరిగింది అనుకుంటున్నారు?
ఓ ఇప్పుడు చెరువులు ఎండిపోవడం కానీ, పొలాలు ఎండిపోవడం కానీ, ప్లస్ ఈ రైతు బంధు విషయంలో ఈ రుణం
పడింది అంటున్నారుగా ఐదు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి.
రైతు బంధు ఎక్కడ పడలేదు, పడ్డదంతా మూడు ఎకరాలన్నర వరకే పడ్డది. మేము ఒక రైతుమే, మూడు ఎకరాల వరకు పడ్డది. మేము ఆటో నడుపుకుంటూ రైతు రైతు వ్యవసాయం కూడా చేస్తాం. చేయలేదు, నమ్మ నమ్మలేదు. ఎందుకంటే ఇప్పుడు కర్ణాటకలో వాళ్ళది కూడా కాంగ్రెస్ ఉంది, కర్ణాటకలో పాలన కూడా చూస్తున్నాం.
మరి ఇంత ఉన్నప్పటికీ కూడా అంటే కర్ణాటకలో చూసాను అని అంటున్నారు కదా, అయినా కానీ ఇక్కడ ఆలేరులో కాంగ్రెస్ అంత మెజారిటీ ఎలా వచ్చింది?
మెజారిటీ అంటే అసలు ఎమ్మెల్యే మీద కోపం.
ఓకే.
మా ఎమ్మెల్యే ఇక్కడ నచ్చలేదు, కేసీఆర్ మీద ఉండాలి, మాకు ఎమ్మెల్యే వేరే వాళ్ళు గెలవాలి. అదే ప్లేస్లో ఒక ఎమ్మెల్యేని మారిస్తే మాకు ఇలా బీఆర్ఎస్ పార్టీ గజవిధంగా వస్తుంటుండే. ఎమ్మెల్యే వల్ల వ్యతిరేకం తప్ప కేసీఆర్ మీద కోపంతో ఏ ఒక్కరు కూడా వేయలేదు ఓటు.
ఓకే. సో బీజేపీ అంటారు బూర నర్సయ్య గౌడ్ గారు.
అంటే సెంటర్లో అయితే బీజేపీ, ఇక్కడ మాత్రమే fifty fifty choice. And B J లేదు కాంగ్రెస్ లేదు, బీజేపీ అండ్ బీఆర్ఎస్.
Congress versus అచ్చా, ఓకే
కాంగ్రెస్కి ఓ ఓటేసే పరిస్థితి లేదు, జనాలకు వద్దు అని చెప్పేసి ఉన్నది ప్రతి ఒక్కరికి.
ఓకే. హాయ్, మీ పేరు?
కళ్యాణి.
కళ్యాణి గారు. ఈసారి ఎలా ఉంటుంది? బీఆర్ఎస్ పార్టీ నుంచి మల్లేష్ గారు, కాంగ్రెస్ నుంచి కిరణ్ కుమార్ రెడ్డి గారు అండ్ బీజేపీ నుంచి వచ్చేసి బూర నర్సయ్య గౌడ్ గారు పోటీ చేస్తున్నారు. ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
మా నియోజకవర్గ పరంగా అయితే ఎక్కువ కాంగ్రెస్కే ఉంది.
మీ ఆలేరులో అయితే.
అవును.
ఓకే. సో మళ్ళీ అంటే లాస్ట్ టైం అసెంబ్లీకి ఆలేరు ఎస్ మంచి మెజారిటీ ఇచ్చి గెలిపించారు.
మెజారిటీతోని గెలు
సో ఇప్పుడు ఆ ఓట్ బ్యాంక్ అంతా కూడా మళ్ళీ పార్లమెంట్ కూడా కాంగ్రెస్కే వెళ్తుందా?
ఖచ్చితంగా అండి.
అంతేనా?
కాంగ్రెస్కే ఎక్కువ ఉంది. కాంగ్రెసే వస్తది.
అంతే అంటారు.
<chuckles> అంతే.
ఓకే. సో బీజేపీ బీఆర్ఎస్కి ఎలాంటి సపోర్ట్ ఉండదు?
తక్కువ, ఎక్కువ మాత్రం కాంగ్రెస్ వైపే ఉంది.
ఓకే. మీ పేరు?
కార్తిక్ నా పేరు.
కార్తీక్. ఈసారి ఎలా ఉంటుంది ఆలేరు నియోజకవర్గంలో? ప్రజలు ఏమనుకుంటున్నారు? అంటే మీరు భువనగిరి పార్లమెంట్ కింద ఉంటుంది కాబట్టి ఈసారి కాంగ్రెస్ నుంచి చూస్తే కిరణ్ కుమార్ రెడ్డి గారు, అలాగే బీజేపీ నుంచి బూర నర్సయ్య గౌడ్ గారు, బీఆర్ఎస్ నుంచి మల్లేష్ గారు నిలుచున్నారు కదా, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
అవును. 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 చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలుస్తారు.
అవునా? ఎందుకని?
ఎందుకంటే ఆయన చాలా పనులు చేశాడు. ఇప్పుడు ఎమ్మెల్యే అప్పుడు ఉన్నది, అప్పుడు ఏం చేయలేదు. ఏం చేయ ఇప్పుడు మళ్ళీ బీర్లాలో వచ్చిన ఇప్పుడు అన్నీ చూస్తారు ఆయన కార్యక్రమాలు ఎట్లా చేస్తారు. సో ఇప్పుడు కాంగ్రెస్ మళ్ళీ ఎంపీ ఇట్లా ఈయన కాంగ్రెస్ చామల కుమార్ రెడ్డి వస్తే మంచిగా ఉంటుందని ఈ ఒపీనియన్ ద్వారా చామల కుమార్ రెడ్డి వస్తారు.
అచ్చా, ఓకే. అండ్ సో మీ ఎమ్మెల్యే కాంగ్రెస్ కాబట్టి ఎంపీ కూడా కాంగ్రెస్ అయితే బాగుంటుందన్న.
ఎంపీ కాంగ్రెస్
ఓకే. కానీ బీజేపీ కూడా సెంట్రల్ పార్టీ కదా, అంటే బీఆర్ఎస్ పక్కన పెట్టినా కూడా ఒకవేళ B J P central party and Boora Narsaiah Goud గారు ఇంతకుముందు ఎంపీగా పనిచేశారు, ఆ ఎఫెక్ట్ ఏమి ఉండదా బీజేపీకి?
అవును ఉంటుంది. బట్ ప్రజలు అనుకునేది మాత్రం చామల కుమార్ రెడ్డి.
మీ ఏరియా అంతా ఆలేరు అంతా అలాగే అనుకుంటున్నారు.
మా ఏరియా మొత్తం ఆలేరు అంతా అదే అనుకుంటారు.
హాయ్ అండి, మీ పేరు?
దశరథ మేడం.
దశరథ గారు. ఈసారి ఎలా ఉంటుంది భువనగిరి పార్లమెంట్ నుంచి అటు కిరణ్ కుమార్ రెడ్డి గారు, బూర నర్సయ్య గౌడ్ గారు అండ్ మల్లేష్ గారు నిలుచున్నారు. సో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
బీజేపీ బోర్రా నరసయ్య గౌడ్.
అవునా? ఎందుకని?
ఇక టాక్ అలా వస్తుంది.
ఓకే. ఎందుకు అంటే ఇక్కడ మీ ఎమ్మెల్యే కాంగ్రెస్ ఎమ్మెల్యే కదా ఆలేరులో, అయినా కూడా అక్కడ బీజేపీ గెలుస్తుందా?
ఆ బీజేపీ గెలుస్తుంది.
అవునా? ఎందుకు, దేనికోసం?
అంటే ఎక్కువ పబ్లిక్ దానికనే అంటున్నారు.
ఎందుకు కిరణ్ కుమార్ రెడ్డి గారు కాదు, ఎందుకు బీఆర్ఎస్ పార్టీ మల్లేష్ గారు కాదు?
అంటే ఇక తెలియదు కానీ ఎమ్మెల్యేల పరంగా ఆలోచించి బీఆర్ఎస్కు ఓట్లు పడడం లేదు.
ఓకే.
ఇక ఇంకోటి క్యాండిడేట్ పరంగా చూసి కూడా బీజేపీకి వేస్తున్నారు.
అచ్చా. సో అంటే ఫైట్ కాంగ్రెస్కి బీజేపీకి ఉంటుంది, దాంట్లో బీజేపీ గెలుస్తారు గెలుస్తుంది అనుకుంటున్నారు.
ఆ బీజేపీ గెలుస్తుందని కన్ఫర్మ్.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే, కృష్ణారెడ్డి మర్యాల.
కృష్ణారెడ్డి గారు. ఈసారి ఎలా ఉంటుందండి? కిరణ్ కుమార్ రెడ్డి గారు గెలుస్తారా, బూర నర్సయ్య గౌడ్ గారా, మల్లేష్ గారా?
కిరణ్ కుమార్ రెడ్డి.
అవునా? ఎందుకని?
మేము కాంగ్రెస్ అభిమానం, కాంగ్రెస్ ఓటేస్తాం. మాకు రైతులకు ఆమోదం వస్తుంది. ఆయన ప్రామిస్ రాజీనామా చేస్తాడు, ఆగస్టు లోపల ఈ రెండు లక్షలు రుణమాఫీ చేస్తాడు. రేవంత్ రెడ్డి అభిమానంతో మేము ఓటేస్తాం అనుకుంటున్నాం.
ఓకే, సో నమ్మకంతో వేసేస్తారు.
అవును.
ఓకే, కానీ బూర నర్సయ్య గౌడ్ గారు ఇంతకుముందు ఎంపీగా పనిచేశారు కదా, అది ఉండదా?
అవును, ఎంపీ చేసినాడు. పార్లమెంట్ ఢిల్లీ నుంచి వచ్చేది మాకు పెద్దగా ఏమొస్తుంది ఏం పోతుంది అనేది మాకు అంతం లేదు. మన స్టేట్ గవర్నమెంట్ మాకు అదే అనుకూలం.
ఓకే, స్టేట్ గవర్నమెంట్ కాంగ్రెస్ ఉంది కాబట్టి కాంగ్రెసే అంటారు. ఓకే, గెలుస్తారంటారు కిరణ్ కుమార్ రెడ్డి గారు.
Hundred percent.
ఇక్కడ ఎలా ఉంటుంది? పార్లమెంట్ ఎలక్షన్స్ వస్తున్నాయి, మే పదమూడున ఓటేయాలి.
ఇక్కడ ఉన్నా కానీ మేడము, అప్పుడు ఎలక్షన్లల్లా మంచిగా పనులు చేస్తే కేశవ గెలుసు. మంచి పనులు చేయలేదుగా మేడం. ఇప్పుడు ఆమె ఆమె ఏం చేసిందంటే మంచిగా అన్నీ సంపాదించి సంపాదించి కాక ఢిల్లీకి పోయి అవి చేసే, ఆమె పోయి అందులో చేరే, అందరు చూడబట్టారు పబ్లిక్. ఇంట్లో రాజకీయం ఏది గండ్లకు పోతా మేడం? ఆ దందలకు పోయా, గండ్లు ఇరికిపోయా, జైలు ఉండి ఇప్పుడు అదంతా రికార్డ్ అంతా ఖరాబ్ అయింది కేశవది. ఇప్పుడు మా అక్కడ అది కట్టి అది అంత పాడైపోయింది. ఆయన చేసింది, ఆయన చేసిన పనులు ఏది మంచిగా కాలే మేడం. ఇప్పుడు ఈయన చేస్తే ఇంత, అప్పుడు మాకు ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి మేడం. ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి, ఇందిరమ్మ ఇంట్లోనే మేము ఉన్నాం. మాది ఇంద్రనగర్, ఇందిరమ్మ ఇంట్లోనే ఉన్నాము. ఏదైనా కానీ ఇప్పుడైతే చెయ్యే వస్తుంది మేడం ఇక్కడ.
ఓకే, బాగుందా కాంగ్రెస్ ఇప్పుడు ఐదు నెలల నుంచి? బాగానే ఉందా?
బాగానే ఉంది. మళ్ళా ఇది కరెంటు వస్తలేదు, కరెంట్ వస్తుంది, బిల్లు వస్తలేదు.
కానీ బిల్లు వస్తలేదు.
మళ్ళా ఇప్పుడు గెలిస్తే ఇరవై ఐదు వందలు వేస్తాడు.
ఎవరు ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు? కాంగ్రెసా, బీజేపీయా, బీఆర్ఎస్?
ఇప్పుడమ్మ ఎవరు గెలిచేది ఎట్లా తెలుస్తుంది మనకు?
ఓకే, మీ ఊర్లో అందరూ ఏమనుకుంటున్నారు, ఎవరికి అనుకుంటున్నారు?
ఎట్లా అందరి సంగతి మనం ఎందుకు తెలుసుకోపోతాం?
మామూలుగా మాట్లాడుతూ ఉంటారు కదా మీ పొలం దగ్గర వాటి ఓకే,
మాట్లాడతారు కానీ నేను ఎవ్వరి దగ్గరికి పోను తల్లి. నేను మాదారంలో పనిచేస్తాను. ఓ పొద్దుగాల పోతే సాయంత్రం వస్తా.
ఓకే ఓకే,
మన వరకు ఇప్పుడు ఏమంటారు అంటే ఇదే మనం మోడీ గెలుస్తారు అంటారు, బీజేపీ ఓ అనుకుంటున్నారు.
అవునా? ఓకే, మోదీకి వేద్దామని అనుకుంటున్నారు. అవును. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు సైదులు.
సైదులు గారు, ఈసారి ఎలా ఉంటుంది, బీఆర్ఎస్ఆ, బీజేపీయా, కాంగ్రెసా పార్లమెంట్లో?
సెంటర్లో బీజేపీ వస్తుంది మేడం.
ఇక్కడ భువనగిరిలో?
భువనగిరిలో కూడా వచ్చి వస్తారో తగ్గుతుంది, నమ్మకం లేదు అయితే, అదైతే నమ్మకం లేదు.
ఓకే,
కాకపోతే మాత్రం వాటర్కి అయితే కష్టం అవుతుంది మాకు. మాది మర్యాల, మాది భువనగిరి కాదు, మాది మర్యాల. ఇప్పుడు ఆయన ఒక్కటే ఒక్కడే నర్సే గౌడే మొత్తం మాకు.
అదేలేండి.
ఆయన ఇంతకుముందుకు ఒకసారి కూడా పార్లమెంట్లో అది ఎంపీగా గెలిచిండు ఆయన. ఇప్పుడు కూడా గెలిస్తే గెలిచవచ్చు, చెప్పలేము.
ఓకే, అంటే ఎవరితో పోటీ ఉంటుంది ఆయనకి?
ఇక బీఆర్ఎస్ ఆయనకు ఇద్దరి మధ్యలో ఉంటుంది.
బీఆర్ఎస్ బీజేపీ మధ్యలో ఉంటుంది. కాంగ్రెస్ లేదా ఇక్కడ?
కాంగ్రెస్ కష్టమే మేడం ఈసారి, చాలా కష్టం ఇప్పుడు.
అవునా?
ఎందుకంటే తెలుసా, ఇప్పుడు ఎందుకు వాటర్ లేదు, కరెంటు కూడా ఇస్తున్న కరెక్ట్ కరెంటు కూడా ఇస్తలేడు సరిపోను. ఇస్తున్నవి కూడా గ్యా ఆరు గ్యారంటీ పెట్టిండు, రెండు గ్యారంటీ ఇచ్చిండు. ఒక ఆడోళ్ళకు బిస్ బస్ ప్రయాణం ఒకటి, ఇంకోటి ఇది గ్యాస్ కలెక్షన్ అంటారు కానీ అది వచ్చేదాకా నమ్మకం లేదు. అది బ్యాంకులో పడతాయంట,
వస్తుంది కదా గ్యాస్.
వస్తుంది కానీ బ్యాంకులో పడతాయి అంటారు వాళ్ళు. ఐదు వందలు వెయ్యి రూపాయలు తీసుకుంటారు వాళ్ళు కలెక్షన్, బ్యాంకులో పడతాయి అంటారు. మరి పడుతున్నాయా పడతాయో తెలియదు కదా అకౌంట్లో.
ఓకే,
అట్లా మనకు తెలియదు మొత్తంగా డౌట్గా
సో డౌట్గా ఛాన్సెస్ బీజేపీకి ఉన్నాయంటారు.
బీజేపీకి ఉంది మేడం.
టీఆర్ఎస్ గెలుస్తుంది.
టీఆర్ఎస్ వస్తుందా? అవునా? ఎందుకు కాంగ్రెస్ వద్దు, ఎందుకు బీజేపీ వద్దు?
టీఆర్ఎస్, మాకు టీఆర్ఎస్ కావాలి.
అవునా? మరి మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్లో కూడా టీఆర్ఎస్కి వేసారా?
టీఆర్ఎస్కి వేసినాం.
అవునా? కానీ ఓడిపోయిందే మరి.
మరి ఏం చేస్తాం, ఎక్కడనో మూల ఎక్కువ వచ్చినాయి, ఓడిపోయిండు.
ఓకే, సో కార్కే వేస్తారు ఓటు.
కార్కే వేస్తాం.
ప్రస్తుతం ఇక్కడైతే బీజేపీ కాంగ్రెస్ మధ్యనే ఉంటుంది.
ఇద్దరి మధ్య పోటీ. ఓకే, ఒక ఒక పర్సంటేజ్లో ఎవరు గెలిచే ఛాన్స్ ఉంటుంది అనుకుంటున్నారు?
అసలు కాంగ్రెస్ గెలవాల గెలవాలి కానీ అక్కడ బీజేపీ పాత క్యాండిడేట్ ఉన్నాడు ఎంపీగా, కాబట్టి చెప్పలేము, అది తగ్గపరే ఉంటుంది, తప్పే ఉంటుంది,
ఓకే, టఫ్గా ఉంటుంది. ఓకే, అంటే చూస్తే ఇక్కడ మొత్తం సెవెన్ సెగ్మెంట్స్లలో ఒక్క జనగాం తప్ప మిగతా అన్ని ప్రాంతాల్లో కాంగ్రెస్ కైవసం చేసుకుంది కదా, సో అలా ఏమైనా ఉంటుందంటారా?
ఉండొచ్చు. ఇప్పుడు ఎట్లంటే నాయకుని బట్టే మనం ఓట్లు వేస్తున్నాం తప్ప మనకు గెలిచేవాడు మనకి ఏం చేస్తామనే ఆలోచన జనాలకు లేదు. మనకు వచ్చే దగ్గరకు వచ్చిన నాయకుని బట్టే మనం ఓట్లు వేస్తాం కాబట్టి దాన్ని బట్టి అవకాశం ఉండొచ్చు, మ్యాక్సిమం అవకాశం ఉండొచ్చు.
ఓకే, బూర నర్సయ్య గౌడ్ గారు అంతకుముందు ఫైవ్ ఇయర్స్ ఎంపీగా చేశారు కదా ఇక్కడ, అప్పుడు ఎలా చేశారు? బాగా చేశారా?
పర్లేదు అండి, బాగుంది. భువనగిరి హెడ్ క్వార్టర్ కాబట్టి ఎప్పుడు అందుబాటులో ఉండేది, మంచిగానే ఉండేది, మంచి క్యాండిడేట్, మంచి క్యాండిడేట్.
అవునా? ఓకే
తర్వాత బీసీ కూడా కాబట్టి ఒక ప్లస్ పాయింట్.
సార్, ఎలా ఉంటుందండి ఇక్కడ బీజేపీయా, బీఆర్ఎస్ఆ, కాంగ్రెస్ పార్లమెంట్ ఎలక్షన్స్ లో?
ఇప్పుడు బీజేపీ ఉంది మేడం.
సో బూర నర్సయ్య గౌడ్ గారు ఇంతకుముందు ఫైవ్ ఇయర్స్ ఎంపీగా చేశారు కదా బీఆర్ఎస్ నుంచి, అప్పుడు ఎలా చేశారు?
ఆయన అప్పుడు చేసింది ఏం లేదు, కానీ ఇప్పుడు మోడీ మోడీ పేరు మీద విజయం అంతే.
అంతే
ఇప్పుడు ఆయన పేరు కాదు, మోడీ.
ఓకే ఓకే రైట్ సార్. కానీ ఇక్కడ కాంగ్రెస్ ఎక్కువ స్ట్రాంగ్ కదా సార్, కాంగ్రెస్ గెలిచింది ఇక్కడ అన్ని ప్లేస్లో కూడా.
అది వ్యక్తిగతంగా గెలిచింది, పార్టీ విధంగా గెలవలే.
ఓకే
ఆయన ఒక వ్యక్తిగా వ్యక్తిగతంగా ఆయన గెలిచింది.
ఓకే అనిల్ గారు.
అనిల్ గారు, కుంభ అనిల్ కుమార్ రెడ్డి వ్యక్తిగతంగా గెలిచిండు. అంతకుముందు ఆయన ఓడిపోయినా ఒక సానుభూతి, ఆ విధంగా పార్టీ బేస్ కాదు, వ్యక్తి, ఆ వ్యక్తి కావాలని గెలిపించింది అందరూ.
ఓకే ఓకే, సో ఇప్పుడున్న ముగ్గురు క్యాండిడేట్స్ లో నర్సయ్య గౌడ్ గారు బెస్ట్ అంటారా?
పర్వాలేదు, అనుభవం ఉన్న వ్యక్తి. మళ్ళీ ఇప్పుడు ఆయనకు ప్లస్ లేదు, మెయిన్ మెయిన్ మోడీ
ఓకే
అంతే. బీజేపీ అని ఒక వ్యక్తికి ఎవరు రెస్పాన్స్ ఇస్తలేరు, సెంటర్ మోడీ.
ఓకే right right
Telangana మాత్రం కాంగ్రెస్, సెంట్రల్లో మాత్రం బీజేపీ ఉంటుంది అంతే.
ఓకే, అంతే అంటారా? సో ఇక్కడ భువనగిరి కూడా కాంగ్రెస్ గెలిచిద్దా?
భువనగిరి కూడా నైంటీ పర్సెంట్ కాంగ్రెస్.
ఓకే, ఎందుకని సార్? అంటే పార్లమెంట్ పరిధిలో అన్ని కాంగ్రెస్ గెలిచింది కాబట్టి కాంగ్రెసా?
ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, బీఆర్ఎస్ ఏం ఆల్రెడీ ఏం చేయలేదు. ప్లస్ ఉన్నోళ్ళకే సంపద దోచిపెట్టింది ఆమె బీఆర్ఎస్ పార్టీ. కాంగ్రెస్ అలా కాదు, వాళ్ళు కొన్ని హామీలు ఇచ్చారు, కొన్ని చేసారు, కొన్ని చేయలే. చేయలే అంటే కొంచెం బడ్జెట్ ప్రభావం, బట్ ఫిఫ్టీన్త్ ఆగస్ట్ వరకు ఆయన చేస్తా అంటుండు.
హ్మ్.
జనం ఆ- ఆ నమ్మకం మీద కూడా కొంచెం హోప్ మీద కాంగ్రెస్ సపోర్ట్ చేయడానికి ఛాయిస్ ఉంది.
ఓకే. సరే, అయితే బీజేపీ విషయానికి వస్తే ఇక్కడ బూర నర్సయ్య గౌడ్ గారు ఇంతకుముందు ఫైవ్ ఇయర్స్ చేశారు కదా.
బీజేపీ బీజేపీ తెలంగాణలో చాలా కష్టం, ఓన్లీ హైదరాబాద్ పరిధి.
ఓకే.
ఆ, మన సౌత్ తెలంగాణలో అయితే లేదు.
భువనగిరిలో లేదు అసలు.
భువనగిరి భువనగిరిలో కూడా తక్కువ.
ఓకే.
ఇక్కడ వాళ్ళకి మంచి లేక లేక ఒక ఛాయిస్ వచ్చింది మున్సిపల్ చైర్మన్ బీజేపీ రాక రాక.
ఓకే.
అది దాన్ని కూడా వాళ్ళు పొడ పొడగొట్టిన జనాలల్లో అదే బ్యాడ్ వచ్చింది.
ఓకే.
మరి బీజేపీ వాళ్ళకి అంత ఈజీగా పడవు.
సో మొత్తానికి భువనగిరి పార్లమెంట్ అయితే కాంగ్రెస్, సెంట్రల్ బీజేపీ.
కాకపోతే వీళ్ళ బీజేపీ వాళ్ళ ఆశ ఏంటంటే ఉన్న క్యాండిడేట్ పాత క్యాండిడేట్ ఆయన చూసి ఆయన ఓట్లు పడతాయి అనే ఉద్దేశంతో వాళ్ళు అనుకుంటారు. కానీ ఇక్కడ జనం లోకం పరి స్థానిక పరిధి ఏంటంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, కాంగ్రెస్ ఎట్లయినా గెలిపియాలి అన్న ఆలోచన మీద వాళ్ళు ఉన్నారు.
ఓకే.
ఓకే,
సో మొత్తానికి ఇక్కడ కాంగ్రెస్, సెంట్రల్లో మాత్రం బీజేపీ.
సెంట్రల్ మాత్రం బీజేపీ వస్తుంది హండ్రెడ్ పర్సెంట్.
కాంగ్రెస్ గెలుస్తుంది.
అవునా? ఎందుకు సార్, ఎందుకు కాంగ్రెస్?
కాంగ్రెస్ గెలుస్తుందండి, అంతేను.
అంతేనా?
పోయినసారి కూడా ఎవరు మన అనిల్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి కానీ ఖచ్చితంగా గెలుస్తారని అనుకున్నాం, గెలుస్తారు.
కోమటిరెడ్డి.
ఇప్పుడు కూడా మళ్ళీ కాంగ్రెస్ గెలుస్తారు.
ఓకే. అండ్ ఈసారి బీజేపీ నుంచి బూర నర్సయ్య గౌడ్ గారు ఇంతకు ముందు ఎంపీగా చేసిన వ్యక్తి నిలుచున్నారు కదా. సో ఆ
వస్తే బుర్ర నరసయ్య గౌడ్ అన్న వస్తాడు, లేకపోతే కాంగ్రెస్ అన్న వస్తుంది.
అంతే.
టీఆర్ఎస్ మాత్రం రాదు.
ఓకే. సో ఇద్దరికి ఫైట్ ఉంటుందా బీజేపీ కాంగ్రెస్కి ఇక్కడ?
ఉంటుంది ఉంటుంది
ఓకే. ఒక పర్సంటేజ్ లో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
కాంగ్రెస్ గెలుస్తుంది అని అంటారు. అది తప్పితే బుర్ర నరసయ్య గౌడ్ గెలుస్తాడు.
అచ్చా. బాగా చేశారు అప్పుడు బూర నర్సయ్య గౌడ్ గారు ఫైవ్ ఇయర్స్ అప్పుడు ఎంపీగా ఉన్నప్పుడు?
మంచిగా చేసిండు, ఒక డాక్టరు అన్ని విధాలు కూడా మంచిగా చేసిండు.
మంచిగా చేసినారా? హ్మ్.
ఇప్పుడు కూడా కొంతవరకు ఉన్నది అభిమానము జనాలకు ఉన్నది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ రెండోది ఏంటంటే వీళ్ళిద్దరు కూడా కొత్త వ్యక్తులు,
ఓకే.
భువనగిరి నియోజకవర్గానికి కొత్త వ్యక్తులు.
హ్మ్.
బుర్ర నరసయ్య గౌడ్ పాత మనిషి, పాత మనిషి కాబట్టి ఆయనకే ఎక్కువ శాతం మెజారిటీ మాత్రం చూపెడుతుంది.
హ్మ్.
రెండోది ఏంటంటే కాంగ్రెస్ ఇప్పుడు రన్నింగ్లో ఉంది కాబట్టి కాంగ్రెస్ అవ్వచ్చు ఖచ్చితంగా అన్నట్టు చెప్తున్నామండి.
ఓకే. ఓకే. సో మొత్తానికి ఇద్దరి మధ్య ఫైట్ ఉంటది.
బయట ఉంటుంది, టీఆర్ఎస్ అయితే రాదు.
ఓకే. ఓకే. సార్ ఎలా ఉంది సార్ ఈసారి భువనగిరి పార్లమెంట్లో బీజేపీయా, బీఆర్ఎస్ఆ, కాంగ్రెసా?
బీజేపీకి మోడీ మీద కొంత విశ్వాసం ఉంది.
హ్మ్.
ఎందుకంటే ఆయన రైస్ ఇచ్చిండు, అదిగాక ఆయన కొన్ని పనులు చేసిండు, మంచి పనులు చేసిండు.
హ్మ్. Okay.
ఇక కాంగ్రెస్ వాళ్ళు కొంతమంది ఇప్పుడు కా ఇప్పుడు ఫ్రీ బస్సు, ఈ కరెంట్ ఫ్రీ, ఆరు గ్యారంటీ ఐదు గ్యారంటీ అన్నారు.
హ్మ్.
వాళ్ళది ఇంతవరకు ఏం ఇది లేదు. రెండు గ్యారంటీలు అయితే పబ్లిక్లో నడుస్తున్నది.
హ్మ్. Okay.
ఇద్దరు పోటీ, గట్టి పోటీ వీళ్ళిద్దరి మధ్యనే ఉంటుంది.
Okay.
ఇక టిఆర్ ఈ TRS నమ్మకం తక్కువ ఉంది.
B R S.
కొంతమంది రైతులు ఈయన ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళ హామీల మీద డిపెండ్ అయి ఉన్నారు.
Okay.
అన్ని విషయంలో టీఆర్ఎస్ కొద్దిగా తక్కువ ఉంది.
Okay.
ఉంటే బీజేపీ లేకుంటే కాంగ్రెస్ అని మా ఉద్దేశం ఉంది.
Okay. So రెండిట్లో ఎవరు గెలిస్తే మేలు అంటారు?
ఇప్పుడు సిటీలో మాత్రం అనుకుంటున్నారు ఇప్పుడు, ఎందుకంటే బీజేపీ వస్తేనే బాగుంటుంది అని అంటున్నారు. సిటీలో మా ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు అంటున్నారు. ఇక్కడ అంటున్నారు కాంగ్రెస్ అంటున్నారు.
ఓకే. సో అంటే అర్బన్ ఏరియాస్లో బీజేపీ వస్తుంది, బట్ రూరల్ ఏరియాస్లో కాంగ్రెస్ అంటున్నారా?
ఇక కాంగ్రెస్ వస్తుంది అనిపిస్తుంది.
ఓకే. సో డెఫినెట్గా టఫ్ ఫైట్ ఉంటుంది అయితే.
తప్పు ఉంది, ఇద్దరికే ఉంటుంది కానీ టీఆర్ఎస్కు నమ్మకం తక్కువ ఉంది.
ఓకే.
కొంతమంది రైతులు వేస్తారు కానీ ప- కొంతమంది బిజినెస్ దారులు వేస్తే ఏమో చెప్పలేము, అట్లా ఉంది పొజిషన్.
భువనగిరి పార్లమెంటు పరిధిలోని ఏడు నియోజకవర్గాల ప్రజలతో మాట్లాడటం జరిగింది. సో ఓవరాల్గా మాకేమనిపించింది అంటే ముఖ్యంగా జనగాం ప్రాంతం గురించి మాట్లాడుకోవాలి. జనగాం ఒక్కటి మాత్రమే అంటే ఆ జనగాం అసెంబ్లీ సెగ్మెంట్ మాత్రమే బీఆర్ఎస్ కైవసం చేసుకుంది. మిగతా అన్ని సెగ్మెంట్స్ కూడా పూర్తిగా కాంగ్రెస్ వన్ సైడ్ అయిపోయిన పరిస్థితి. సో కాబట్టి జనగాంలో ఎలా ఉంటుంది అని మేము ఫస్ట్ వెళ్ళినప్పుడు జనగాంలో మాత్రం మిక్స్డ్ టాక్ కనిపించింది. ముఖ్యంగా బీజేపీకి ఎక్కువగా సపోర్ట్ కనిపించింది. అక్కడ బీఆర్ఎస్ గెలిచినప్పటికీ కూడా బీఆర్ఎస్ ఓటు బ్యాంక్ కూడా పూర్తిగా బీజేపీకి టర్న్ అవుతున్న పరిస్థితి అయితే మాకు జనగాంలో కనిపించింది. ఎలాగో బీఆర్ఎస్ గెలిచే పరిస్థితి లేదు కాబట్టి ఆ ఓట్ని వేస్ట్ చేయకుండా బీజేపీకి వేస్తామే కానీ కాంగ్రెస్కి మాత్రం వెయ్యమంటూ జనగాంలో పరిస్థితి కనిపించింది. ఇక ఆలేరు కానీ, భువనగిరి కానీ, మునుగోడు, తుంగతుర్తి, ఇబ్రహీంపట్నం ఇలా అన్ని ప్రాంతాల్లో కూడా కాంగ్రెస్కి అయితే ఎక్కువగా సపోర్ట్ కనిపించింది. అయితే ఇందులో కూడా ఏంటి అనంటే ఈ మొత్తం సెవెన్ అసెంబ్లీ సెగ్మెంట్స్లలో అంటే జనగాం మినహాయించి మిగతా ఆరు సెగ్మెంట్స్లలో కూడా అర్బన్ ప్రాంతాల్లో బీజేపీకి సపోర్ట్ ఎక్కువగా ఉంది. సో అర్బన్ ప్రాంతాల్లో ఉన్న ప్రజలు బీజేపీకి సపోర్ట్ చేస్తామని, అది కాకుండా బూరా నర్సయ్య గౌడ్ గారు గతంలో ఇక్కడ ఐదు సంవత్సరాలు ఎంపీగా పనిచేసిన ఎక్స్పీరియన్స్ ఉంది. సో ఆయన అయితే కరెక్ట్ అని అర్బన్ ఓటర్స్ అనుకుంటున్నారు. కానీ రూరల్ మాత్రం కంప్లీట్ వన్ సైడ్ గా కనిపించింది. రూరల్ అయితే పూర్తిగా కాంగ్రెస్ కే సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళకి ఎప్పటి నుంచో అలవాటు ఉంది ఇక్కడ వాళ్ళకి. ఇది మొదటి నుంచి కమ్యూనిస్టులు, ఆ తర్వాత కాంగ్రెస్లకి కంచుకోట ఈ ఈ మిగతా అసెంబ్లీ సెగ్మెంట్స్ అన్ని కూడా. సో కాబట్టి వాళ్ళంతా కూడా కాంగ్రెస్ కి సపోర్ట్ చేస్తున్న పరిస్థితి కనిపించింది. సో ఓవరాల్ గా అర్థమైంది ఏంటంటే బీజేపీకి అలాగే కాంగ్రెస్ కి మధ్య గట్టి పోటీ ఉంటుంది. బీఆర్ఎస్ అనేది అసలు ఎక్కడా ఊసే కనిపించిందే లేదు. But fight between B J P and Congress ఉన్నట్టుగా ఉంది. సో యాజ్ ఆఫ్ now అయితే టైట్ ఫైట్ అని చెప్పొచ్చు. బట్ రూరల్ ఓట్ బ్యాంక్ కొంత ఎక్కువగానే ఉంటుంది కాబట్టి కాంగ్రెస్ కి సపోర్ట్ ఉండొచ్చు. అది కానీ బీజేపీకి టర్న్ అయిందంటే మాత్రం బీజేపీ ఈజీగా గెలుస్తుంది. But as of now tough fight. ఒక్కొక్క పర్సంటేజ్ లో కొంత చెప్పొచ్చు అని అంటే మాత్రం కాంగ్రెస్ కి ఎడ్జ్ ఉంది. Let's see ఒకవేళ ఆ ఓట్ బ్యాంక్ కూడా టర్న్ అయిందంటే బీజేపీ గెలుస్తుందో లేదో అనేది. సో మే పదమూడున ప్రజలు ఎలాంటి తీర్పిస్తారనేది మనం చూద్దాం. జూన్ నాలుగున తేలుతుంది. ఇది ఓవరాల్ గా భువనగిరి పార్లమెంట్ గ్రౌండ్ రిపోర్ట్.